మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎడ్యుకేషన్ సిస్టమ్కి ఎంత ప్రయారిటీ ఇచ్చినారన్నది అందరికి కూడా తెలుసు. ఈరోజు కనుక గవర్నమెంట్ స్కూల్స్ని కానీ గవర్నమెంట్ కాలేజెస్ని కానీ మనం ఒక్కసారి కనుక వెళ్ళి చూస్తే అసలు మనం గవర్నమెంట్ స్కూల్స్ని ఈ విధంగా ఊహించుకోగలమా అంటే, మనం చిన్నప్పుడు ఇంకొక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి, ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి, ఎంత మార్పు వచ్చింది, ఎంత అభివృద్ధి చెందుతూ ఉంది అన్నది స్పష్టంగా ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంస్కరణలు తీసుకొని వచ్చి విద్యా విప్లవాన్ని తీసుకొని వచ్చారు. ఒక ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాలకి సంబంధించి కాంపిటేటర్స్గా మన గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్ ఎదిగేలాగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రయత్నం ఒక అద్భుతం. ఈ విషయంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా కాదనలేరు. chandrababu Naidu గారు వంద సంవత్సరాలు సీఎంగా ఉన్నా కూడా ఆయన ఇంత గొప్పగా గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని మార్చే అవకాశం అయితే లేదు. అయితే ఈ తొమ్మిది నెలల్లో, అంటే సుమారుగా ఎనిమిది నెలల్లో మాత్రమే పూర్తయింది, chandrababu Naidu గారి ప్రభుత్వం ఈ విద్యా వ్యవస్థకు సంబంధించి ఒక డిజాస్టర్, అంటే ఏ విధంగా ఒక ఆ వ్యవస్థని నాశనం చేస్తూ ఉన్నారు అన్న దానికి నేను మీకు కొన్ని ఉదాహరణలు కూడా తీసుకొని వస్తాను. ఆయన చేసింది ఒక విద్యా విప్లవం అయితే, ఈయన చేసింది టోటల్గా విద్యా వ్యవస్థని కొలాప్స్ అయ్యే పరిస్థితికి తీసుకొని వస్తూ ఉన్నారు గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని. ప్రధానంగా మీరు కనుక ఎలక్షన్ ముందు కనుక చూసుకుంటే G O number one seven one one seven రద్దు అనే విషయాన్ని తెలుగుదేశం కూటమి పార్టీ పెద్ద ఎత్తున ప్రజల ముందుకు తీసుకొని వచ్చింది. వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేస్తామని వారు మేనిఫెస్టోలో కూడా ప్రకటించారు. అంటే వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేస్తాము అని. అంటే అందరూ కూడా అనుకోని ఉంటారు, తెలియదు చాలామందికి వన్ వన్ సెవెన్ జీవో అంటే ఏంటి, వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేసిన దానివల్ల ఈ రాష్ట్రం చాలా బాగుపడుతుందేమో, పేద ప్రజలు వాళ్ళ యొక్క పిల్లల్ని అత్యద్భుతంగా చదివించుకుంటారేమో, పెను మార్పులు వస్తాయని చెప్పి చాలామంది ఆశపడ్డారు. అంటే ఈ వన్ వన్ సెవెన్ జీవో గురించి అవగాహన కూడా లేక నేను చెప్తున్నాను, వన్ వన్ సెవెన్ జీవో అంటే ఏంటి? మామూలుగా మన ఎడ్యుకేషన్ సిస్టంలో మూడు రకాల స్కూల్స్ ఉన్నాయి. ఒకటి ప్రైమరీ స్కూల్స్, అంటే ఒకటి నుంచి ఐదో తరగతి దాకా ప్రైమరీ స్కూల్స్ ఉంటాయి. రెండు యూపీ స్కూల్స్ ఏడో తరగతి దాకా ఉంటాయి. హై స్కూల్స్ పదో తరగతి దాకా ఉంటాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రైమరీ స్కూల్స్లో ఎస్జిటీలతో మామూలుగా చదువు చెప్పిస్తారు. హై స్కూల్స్కి వచ్చేటప్పటికి బీఈడి టీచర్స్తో చదువు చెప్పిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఈ మన గవర్నమెంట్ స్కూల్స్లో ఉండేటువంటి పిల్లలు మూడవ తరగతి నుంచే మనం హై స్కూల్ టీచర్స్తో చెప్పిస్తే వీళ్ళు ఇంటర్నేషనల్ స్కూల్స్కి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి వీళ్ళని డెవలప్ చేయాలన్న ఆలోచనతో ఈ ప్రైమరీ స్కూల్స్లో ఉండే మూడవ తరగతి నుంచి ఉండే పిల్లలందరికీ కూడా స్కూల్ అసిస్టెంట్స్ హై స్కూల్లో హై స్కూల్ టీచర్స్తో చదువు చెప్పించాలన్న ఆలోచనతో ఆయన వన్ వన్ సెవెన్ జీవోని తీసుకొచ్చాడు. ఈ వన్ వన్ సెవెన్ జీవోలో ప్రధానంగా ఏంటంటే హై స్కూల్కి దగ్గరగా ఉండే ప్రైమరీ స్కూల్స్, హై స్కూల్స్కి ఒక కిలోమీటర్ దూరంలో ఉండే ప్రైమరీ స్కూల్స్లో ఉండేటువంటి మూడు నాలుగు ఐదు తరగతుల్ని హై స్కూల్స్లోకి తీసుకొని వచ్చి వారందరికీ కూడా హై స్కూల్ టీచర్లతో చదువు చెప్పించగలిగినప్పుడు మూడవ తరగతి నుంచే పిల్లలు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరూ కూడా అద్భుతంగా తయారవుతారన్నది ఆయన ఆలోచన. ఈ ఉద్దేశంతో సుమారుగా ముప్పై మూడు వేల ప్రైమరీ స్కూల్స్ ఉంటే అన్నింటి జోలికి కూడా పోలా, వాటిలో కేవలం నాలుగు వేల వంద ప్రైమరీ స్కూల్స్కి మాత్రమే హై స్కూల్స్కి దగ్గరలో ఉన్నాయి. ఈ నాలుగు వేల వంద స్కూల్స్ ప్రైమరీ స్కూల్స్లో ఉండేటువంటి మూడు నాలుగు ఐదు తరగతులను తీసుకెళ్ళి హై స్కూల్స్లో చేర్పించి వారందరికీ కూడా హై స్కూల్ టీచర్స్తో చదువు చెప్పించే ప్రయత్నం చేసిందే ఈ వన్ వన్ సెవెన్ జీవో. మీరు ఒకసారి ఆలోచించండి, ముప్పై మూడు వేల స్కూల్స్లో నాలుగు వేల వంద స్కూల్స్ మాత్రమే హై స్కూల్స్కి దగ్గరగా ఉన్నాయని వాటిల్లో ఉన్నటువంటి మూడు నాలుగు ఐదు తరగతులను హై స్కూల్స్లో పెట్టించి ఆ పిల్లలకి ఒక మంచి హైయర్ ఎడ్యుకేషన్ ఇప్పించాలన్న ఆలోచనతో ఆయన తీసుకున్నటువంటి ప్రయత్నం. అలా చేసేటప్పుడు సుమారుగా ఎనిమిది వేల మంది ఎస్జిటీలకి స్కూల్ అసిస్టెంట్స్గా కూడా ప్రమోషన్ ఇచ్చారు. ప్రమోషన్స్ ఇచ్చి మూడో తరగతి నుంచే వారికి హై స్కూల్ టీచర్స్ చేత చదువు చెప్పించే ఒక ప్రయత్నం అయితే చేసిన దానివల్ల అందరూ కూడా గగ్గోలు పెట్టినారు. ఈ వ్యవస్థ వద్దు, మాకు ఐదో తరగతి దాకా ఒకే స్కూల్లో ఉండాలా అని అందరూ కూడా అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇది చాలా ఒక మంచి నిర్ణయం కదా, మూడో తరగతి నుంచే మనం హై స్కూల్ టీచర్స్తో చేయించడం అన్నది ఆ టీచర్ పిల్లలకి మంచి ఒక మంచి ఫౌండేషన్ ఇస్తుందని చెప్పి ఆయన ఆశపడ్డారు. అయితే ఈ వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేస్తాం రద్దు చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి సుమారుగా ఈ ఎనిమిది నెలల పాటు ప్రతి శుక్రవారం కూడా ఈ టీచర్స్ యూనియన్స్ లీడర్స్తో ఈ తాడేపల్లిలో మీటింగ్స్ పెట్టారు. ప్రతి శుక్రవారం కూడా ఎనిమిది నెలల పాటు టీచర్స్తో ఈ యూనియన్స్తో మీటింగ్స్ పెట్టారు. ఈ వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేయాలన్నా లేదా, వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేయాలన్నా లేదా అనేది ఎట్టకేలకు ఈ మధ్య కాలంలో అంటే ఒక పదిహేను రోజుల క్రితం ఈ వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేస్తున్నాం అని చెప్పారు. ఎప్పుడైనా కూడా మీరు ఆలోచించండి, ఒక ఒక సిస్టమ్ని రద్దు చేసినప్పుడు మళ్ళీ పాత సిస్టంలోకి వస్తారు అని చెప్పి ఆశిస్తారు ఎవరైనా కూడా. అంటే ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అన్నారు, ఆ రద్దు అన్నప్పుడు పాత సిస్టంలోకి వస్తారు అనుకుంటారు, మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఇంకొక కన్ఫ్యూజన్ సిస్టంలోకి తీసుకెళ్లడం chandrababu నాయుడు గారికి అలవాటు. అలానే ఉచిత ఇసుక అన్నారు, ఉచిత ఉందా దాంట్లో? లేదు. ఇప్పుడు కూడా ఇదే పద్ధతి, వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేస్తా ఉన్నానని చెప్పినప్పుడు మళ్ళీ పాత సిస్టమ్స్లోకి వచ్చేసి ప్రైమరీ స్కూల్స్ అన్నీ కూడా వన్ టు ఫిఫ్త్లో ఉండ ఉండగలగాల. కానీ ఇప్పుడు ఏం చేశారు, మోడల్ స్కూల్ అనే ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. ఎంత దారుణమైన ఇష్యూ అంటే మీరందరూ కూడా మీకు తెలుసు, ప్రతి పంచాయతీలో కూడా సుమారుగా మూడు ప్రైమరీ స్కూల్స్ నుంచి నాలుగు ఐదు ప్రైమరీ స్కూల్స్ కూడా ఉంటాయి ఒక్కొక్క పంచాయతీలో. ఈరోజు ఏం చెప్తా ఉన్నారంటే chandrababu నాయుడు గారు, ఒక్క పంచాయతీకి ఒక్క ప్రైమరీ స్కూల్లే ఉంచుతాను, దాని పేరు మోడల్ ప్రైమరీ స్కూల్, ఒకే ఒక్క స్కూల్ పెడతానన్నారు. అంటే మొత్తం ముప్పై మూడు వేల ప్రైమరీ స్కూల్స్ ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే పంచాయతీకి ఒకటి లెక్కన కనుక పెడితే పన్నెండు వేల ప్రైమరీ స్కూల్సే వస్తాయి. అంటే మిగిలిన ఇరవై ఒక్క వేల ప్రైమరీ స్కూల్స్లో ఉండే మూడు నాలుగు ఐదు తరగతులన్నింటినీ కూడా ఈ ప్ర మోడల్ ప్రైమరీ స్కూల్స్కి పంపించుకోవాలి. అంటే మీరు ఒక్కసారి చూడండి, వన్ వన్ సెవెన్ జీవో ద్వారా సుమారుగా మూడు వేల నాలుగు వేల వంద స్కూ ప్రైమరీ స్కూల్స్ నుంచి మాత్రమే హై స్కూల్స్లోకి వెళ్తే ఈరోజు ఇరవై రెండు వేల ప్రైమరీ స్కూల్స్ అవన్నీ కూడా ఫౌండేషన్ స్కూల్స్, అంటే ఒకటి రెండు తరగతులకు మాత్రమే పరిమితం అవుతా ఉన్నాయి. మరి ఇరవై రెండు వేల స్కూల్స్ ప్రైమరీ స్కూల్స్ హోదాని కోల్పోయి వారందరినీ కూడా అరవై మంది కంటే ఎక్కువగా ఉండే మోడల్ ప్రైమరీ స్కూల్, అది ఎంత దూరమైనా ఉండదండి, అది రెండు కిలోమీటర్ల, మూడు కిలోమీటర్ల, నాలుగు, ఐదు కిలోమీటర్లైనా కూడా ఆ ప్రైమరీ స్కూల్కి పంపించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎక్కడైనా కూడా మూడో తరగతి నుంచి ప్రతి పంచాయతీలో కూడా కొన్ని దగ్గరలో నాలుగైదు గ్రామాలు కలిపి కూడా ఒక పంచాయతీ ఉంటుంది. ఒక పంచాయతీకి ఒక ప్రైమరీ స్కూల్ పెట్టినప్పుడు ఈ గ్రామాల్లో ఉండేటువంటి ప్రతి స్టూడెంట్ కూడా మూడో తరగతి కోసం ఆ ప్రైమరీ స్కూల్, ఆ మోడల్ ప్రైమరీ స్కూల్కి పోవాలంటే సాధ్యమవుతుందా? ఈ వ్యవస్థ నిలబడుతుందా? ఎప్పటి నుంచో ఉంది మనకి. హరిజన వాడికి ఒక స్కూల్ ఉంటుంది, అరుంధతి వాడికి ఒక స్కూల్ ఉంటుంది, అట్లా ఊర్లో ఒక స్కూల్ ఉంటుంది, ప్రైమరీ స్కూల్స్. అందరూ కూడా వాళ్ళకి దగ్గరలో ఉన్నటువంటి ఆ ప్రైమరీ స్కూల్స్లో చదివించుకుంటూ ఐదో తరగతి అయిన తర్వాత హై స్కూల్స్కి పంపించుకుంటా ఉన్నారు. తర్వాత మనం వన్ వన్ సెవెన్ జీరో తీసుకొని వచ్చి కొన్ని స్కూల్స్ని మాత్రమే మనం ఆ విధంగా తీసుకొని వస్తే ఈరోజు ఇరవై రెండు వేల ప్రైమరీ స్కూల్స్ వాటి యొక్క ఉనికిని కోల్పోయి పెద్ద ప్రమాదంలోకి పడే పరిస్థితిని ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఇంకోటి ఏం చెప్పారు, ఇరవై రెండు వేల ప్రైమరీ స్కూల్స్లో కొన్నింటిని ఐదో తరగతి దాకా ఉంచుతామని చెప్పి ఈరోజు బలవంతంగా టీచర్లని మీరందరూ కూడా మోడల్ ప్రైమరీ స్కూల్స్కి పంపించాల్సిందే, మీ ప్రైమరీ మీవన్నీ కూడా రెండో తరగతికి మాత్రమే పరిమితం అవుతాయి, దానికి బాధ్యత మీరే వహించాలని చెప్పి టీచర్లకు చెప్తా ఉన్నారు. అంటే పంపించకపోతే టీచర్లనే బాధ్యులను చేస్తా ఉన్నారు. పేరెంట్స్ కనుక ప్రెషర్ చేస్తే మీ టీచర్లే మోడల్ స్కూల్స్కి పంపించేస్తా ఉన్నారు, మీ టీచర్లే బాధ్యులని చెప్తా ఉన్నారు. ఈ విధంగా టీచర్లని మధ్యలో నలుపుతా ఉన్నారు. అంటే పంపించకపోతే టీచర్లను తిడతా ఉన్నారు, పంపిస్తే పేరెంట్స్ కనుక గొడవ చేస్తే మీ టీచర్లే ఆ మోడల్ స్కూల్స్కి పంపించేస్తా ఉన్నారు మీ స్కూల్స్ నుంచి అని చెప్తా ఉన్నారు. ఈ విధంగా ఈరోజు ప్రైమరీ స్కూల్ వ్యవస్థలో గతంలో వన్ వన్ జీవో ద్వారా వన్ వన్ సెవెన్ జీవో ద్వారా ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థను తీసుకురావాలని నాలుగు వేల వంద స్కూల్స్కి మాత్రమే ప్రయత్నిస్తే ఈరోజు ఇరవై రెండు వేల స్కూల్స్ సుమారుగా ప్రైమరీ స్కూల్స్ హోదాని కోల్పోతా ఉన్నాయంటే ఎంతటి డిజాస్టర్ ఉంటుందన్నది మీరు ఆలోచించండి. అదేవిధంగా రెండోది అప్పర్ ప్రైమరీ స్కూల్, ఇక్కడ ఏడవ తరగతి దాకా ఉంటుంది. ఈ అప్పర్ ప్రైమరీ స్కూల్స్కి వచ్చేటప్పటికి మన రాష్ట్రంలో మూడు వేల నూట యాభై ఆరు అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి, అంటే ఏడవ తరగతి దాకా ఉంటాయి. ఈరోజు ఒక్క అప్పర్ ప్రైమరీ స్కూల్ కూడా ఉండకూడదు అన్నది chandrababu నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం. చూడండి, మీరు ఎప్పుడైనా కూడా చూడండి, ఏడవ తరగతి దాకా ఆ దగ్గరలో ఉన్నట్టు ఆడపిల్లలు కానీ వారందరూ కూడా పోయి చదువుకుంటా ఉంటే ఈరోజు వాటన్నింటిలో కూడా ఏం చెప్తా ఉన్నారు, అప్పర్ ప్రైమరీ స్కూల్లో ఆరు ఏడు తరగతులు ఉంటాయి కదా, వాటిల్లో ముప్పై మంది పిల్లలు కనుక లేకపోతే దాన్ని అప్పర్ ప్రైమరీ స్కూల్ హోదాని తగ్గించేసి దాన్ని ప్రైమరీ స్కూల్గా మారుస్తామంటున్నారు. అంటే ఈ ఆరు ఏడు తరగతుల పిల్లలు ఏం చేయాలి? అప్పుడు ఎక్కడో హై స్కూల్ ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉండే హై స్కూల్కి పోవాలా. గవర్నమెంట్ స్కూల్స్లో ఇది సాధ్యమవుతుందా? ప్రైవేట్ స్కూల్స్లో అయితే వర్కౌట్ అవుతుందా కాదా? ఇంతమంది పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంత నాకు ఇది వర్కౌట్ కాదేమో అని ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ఆలోచిస్తాయి. గవర్నమెంట్ వాళ్ళు కనీసం ఒకరిద్దరు పిల్లలున్నా కూడా అక్కడ చదువు చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. అట్లాంటిది అప్పర్ ప్రైమరీ స్కూల్ వ్యవస్థని ఈరోజు పూర్తిగా నిర్వీర్యం చేస్తా ఉన్నారు. మూడు వేల నూట యాభై ఆరు అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ఉంటే సుమారుగా రెండు వేల ఐదు వందల అప్పర్ ప్రైమరీ స్కూల్స్లో ఆరు ఏడు తరగతుల్లో ముప్పై మంది కంటే తక్కువ మంది పిల్లలు ఉన్నారు. మరి ఈ అప్పర్ ప్రైమరీ స్కూల్స్లో ఉండే ఆరు ఏడు మంది పిల్లలందరినీ హై స్కూల్స్కి పంపించి దూర దూరంగా పంపిస్తే అది సాధ్యం కాదు, వాళ్ళు పోలేరు. సో అప్పర్ ప్రైమరీ స్కూల్స్లో సుమారుగా seventy five percent upper primary schools అన్నీ కూడా ప్రైమరీ స్కూల్ స్థాయికి దిగజారిపోయినాయి. మిగిలినవి వాటిని హై స్కూల్స్గా మారుస్తామని చెప్తా ఉన్నారు. సో ఇది ఒక పెద్ద డిజాస్టర్. ఇకపోతే మూడవది high school plus. Jaganmohan Reddy గారు హై స్కూల్ ప్లస్ వ్యవస్థను తీసుకొని వచ్చినారు. ఎందుకంటే ఎక్కడైనా కూడా గ్రామాల్లో టెన్త్ వరకు హై స్కూల్లో చదువుకున్న తర్వాత ఇంటర్మీడియట్కి జూనియర్ కాలేజీకి పోవాలంటే దూరంగా ఉంటుందన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ప్రతి మండలంలో ఒక హై స్కూల్ని హై స్కూల్ ప్లస్గా అప్గ్రేడ్ చేస్తున్నారు. అంటే ఇంటర్మీడియట్ దాకా చదువు చెప్పించాలా అని. అందులో భాగంగా రెండు వందల తొంభై రెండు హై స్కూల్స్ని మన రాష్ట్రంలో హై స్కూల్ ప్లస్ ఆడపిల్లలకు మాత్రమే ఇంటర్మీడియట్ అందులో చదువు చెప్పేలాగా హై స్కూల్ ప్లస్గా ప్రమోషన్ ఇచ్చి సుమారుగా పద్దెనిమిది వందల మందిని హై స్కూల్లో పనిచేస్తున్నటువంటి పీజీ అర్హత కలిగినటువంటి పీజీటీలుగా వారందరికీ కూడా ప్రమోట్ చేసి వారందరి దగ్గర హై స్కూల్ ప్లస్ల్లో చదువు చెప్పిస్తా ఉన్నారు. రెండు వందల తొంభై రెండు హై స్కూల్ ప్లస్లను తయారు చేసినాడు. అయితే ఆయన జూన్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, దానికి ఒక రెండు నెలల ముందు ఇంకొక రెండు వందల పది హై స్కూల్ ప్లస్ల్ని కో ఎడ్యుకేషన్ కోసం జగన్మోహన్ రెడ్డి గారు వాటన్నింటిని కూడా అప్గ్రేడ్ చేసినారు. అయితే ఆయన ఆ నిర్ణయం తీసుకున్న రెండు నెలలకే ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మీరు నమ్ముతారో నమ్మరు, ఈ రెండు వందల పది హై స్కూల్ ప్లస్లు అప్గ్రేడ్ అయినాయి కదా, ఇందులో పిల్లలు చేరారు కదా, ఒక్క టీచర్ను కూడా హై స్కూల్ ప్లస్ల్లో అలాట్ చేయలేదు. ఎంత ఘోరమో చూడండి. హై స్కూల్ ప్లస్ల్లో గవర్నమెంట్ సిస్టంలో ఈరోజు కో ఎడ్యుకేషన్లో రెండు వందల పది హై స్కూల్స్ ఈ సంవత్సరం అంటే లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో అప్గ్రేడ్ అయ్యి జూన్లో కల్లా వాళ్ళకి ఐవాళ్ళని ప్రొవైడ్ చేయాల్సి ఉంటే ఒక్క హై ఒక్క హై స్కూల్ ప్లస్లో కూడా ఒక్క టీచర్ను కూడా ప్రొవైడ్ చేయాల. చేయకపోగా ఏం చేశారు ఈ మధ్యకాలంలో, వాటిల్లో సరైనటువంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ లేదు. నువ్వు ఒక్క టీచర్ని కూడా ప్రొవైడ్ చేయకుంటే క్వాలిటీ టీచింగ్ అంటే వస్తుంది, అసలు టీచింగే లేదు అక్కడ. మరి క్వాలిటీ టీచింగ్ అని లేదని చెప్పి ఈరోజు ఉన్నటువంటి పాత రెండు వందల తొంభై హై స్కూల్ ప్లస్లు, కొత్తగా పెట్టినటువంటి రెండు వందల పది హై స్కూల్ ప్లస్లు, వీటన్నింటినీ కూడా నేను రద్దు చేస్తున్నానని చెప్పారు హై స్కూల్ ప్లస్ల్ని. ఎంత మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆడపిల్లలకు కానీ పిల్లలందరికీ కూడా అందుబాటులో ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఉండాలా అన్న ఆలోచనతో ఆయన హై స్కూల్ ప్లస్ల వ్యవస్థను తీసుకొని వస్తే దాన్ని కూడా ఈరోజు నిర్వీర్యం చేసి ఆ హై స్కూల్ ప్లస్ల ప్లేసుల్లో నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ కొన్ని అవసరమైన చోట్ల పెడతాను అని చెప్తా ఉన్నారు. ఏంటి జిల్లా పరిషత్ హై స్కూల్స్లో గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ని మీరు ఏ ప్రాతిపదికన పెడతారు, ఎన్నని పెడతారు, ఏ విధంగా కుదురుతుంది, అసలు సాధ్యమా ఇది? ఫుల్ టైమ్గా గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ని జిల్లా పరిషత్ మేనేజ్మెంట్స్లో పెట్టడం అనేది సాధ్యమవుతుందా? ఎన్ని పెడతారు? ఇప్పుడు చదివే పిల్లకాయలు ఏం చేయాలా? వాళ్ళకి ఈ రోజు దాకా టీచర్స్ని పెట్టకపోతే వాళ్ళు ఏ విధంగా చదువుకోవాలా? గవర్నమెంట్ వ్యవస్థ బాగుపడాలంటే ఇంకే విధంగా బాగుపడుతుంది? ఇంకొక ప్రధానమైనటువంటి సమస్య, ఎప్పటి నుంచో ఎంఈఓ వ్యవస్థ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎంఈఓ వన్, ఎంఈఓ టూ అనే రెండు పోస్టులు క్రియేట్ చేసి ఆరు వందల మందికి పైగా ఎంఈఓలను కొత్తగా రిక్రూట్ చేసి వ్యవస్థని ఇంకా ప్రక్షాళన తీసుకురావాలని చెప్పి ఎంఈఓ టూ వ్యవస్థని తీసుకొని వచ్చినారు. అందులో భాగంగా ఎంఈఓ వన్ వ్యవస్థలో గవర్నమెంట్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటే, ఎంఈఓ టూ వ్యవస్థలో జిల్లా పరిషత్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంఈఓ టూ వ్యవస్థని తీసుకొచ్చినారని ఎంఈఓ టూ వ్యవస్థని ఈరోజు రద్దు చేసే ప్రయత్నం chandrababu నాయుడు గారు చేస్తూ ఉన్నారు. నేను ఒకటి చెప్తా ఉన్నా, జిల్లా పరిషత్తులో స్కూల్ అసిస్టెంట్స్గా చేరినటువంటి టీచర్స్ అందరూ కూడా ఎలాంటి ప్రమోషన్స్ లేకుండా కొన్ని దశాబ్దాలుగా వాళ్ళ స్కూల్ అసిస్టెంట్స్గానే ఉంటా ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల వాళ్ళు ఎంఈఓ టూలుగా ప్రమోషన్స్ కొంతమందికి వస్తూ ఉంటే, హై స్కూల్ ప్లస్లు ఉన్నప్పుడు పీజీటీలుగా ప్రమోషన్స్ వచ్చి వారందరూ కూడా గౌరవమైనటువంటి ప్రమోషన్స్ని పొందేదానికి అవకాశం ఏర్పడింది. ఈరోజు మీరు హై స్కూల్ ప్లస్లు రద్దు చేస్తూ ఉన్నారు, ఎంఈఓ టూ వ్యవస్థను రద్దు చేస్తూ ఉన్నారు. ఇంకా ఏ విధంగా జిల్లా పరిషత్ హై స్కూల్స్లో ఉండే స్కూల్ అసిస్టెంట్స్కి ఒక్క ప్రమోషన్ కూడా లేకుండా వాళ్ళ సర్వీసులో మొత్తం కూడా అదే విధంగా రిటైర్ అయ్యే పరిస్థితికి వచ్చింది. ఈ విధంగా ఎక్కడా కూడా ప్రతి చోట కూడా కేవలం ఎనిమిది నెలల కాలంలోనే ఈ డిజాస్టర్ అన్నది ఎడ్యుకేషన్ సిస్టంలో, ప్రత్యేకంగా గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టంలో ఒక డిజాస్టర్ని మనం చూస్తూ ఉన్నాం. అన్ని వ్యవస్థలు కూడా పాడైపోతూ ఉన్నాయి. ప్రైమరీ స్కూల్స్ని పాడు చేస్తూ ఉన్నారు, యూపీ స్కూల్స్ని పాడు చేస్తూ ఉన్నారు, హై స్కూల్ ప్లస్లు కూడా పాడు చేస్తూ ఉన్నారు. ఇకపోతే గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ ఉన్నాయి. గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్లో nearly seventy percent contract employees ఉన్నారు. వారందరినీ కూడా రెగ్యులర్ చేసి ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి ఒక జీవోని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వస్తే ఆ జీవోని కూడా రద్దు చేసే పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఏ ఒక్క కాంట్రాక్ట్ ఎంప్లాయీని కూడా నేను నేను రెగ్యులర్ చేసే పరిస్థితి లేదు. తెచ్చాం, జీవో కూడా తెచ్చాం, అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ అవన్నీ కూడా పాస్ అయినాయి. అదేవిధంగా గవర్నర్ ఆమోదంతో అది జీవో కూడా తయారైతే ఈరోజు ఆ జీవోను కూడా ఇంప్లిమెంట్ చేయకుండా వారందరినీ కూడా రెగ్యులర్ చేయలేమని చెప్తా ఉన్నారు. ఇది ఎక్కడైనా కూడా మనం చూస్తామా? ఎక్కడైనా కూడా గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగున్నప్పుడే పేద పిల్లలు చక్కగా చదువుకునే పరిస్థితి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారిగా గుర్తు తెచ్చుకుందాం. ఆయన ఎంత మార్పులు చేస్తున్నారు. గవర్నమెంట్ స్కూల్స్ ఒకప్పుడు ఎట్టున్నాయి, కింద కూర్చుంటే గచ్చులు వేసిపోయి పైనుంచి ఎప్పుడు పెచ్చులు పడతాయో తెలియక చెమటలు బట్టి కారుతా ఉంటే ఎవరైనా ఆడపిల్లలు యూరిన్కి పోవాల్సి ఉంటే కిలోమీటర్ల దూరంలో నడిచిపోవడం, అదేవిధంగా మహిళా టీచర్లు కనుక్కుంటే వారు కనీసం బాత్రూమ్ ఫెసిలిటీ లేక వాటర్ ఫెసిలిటీ లేకున్నటువంటి ఒక దుర్భరమైనటువంటి పరిస్థితులు మనం అందరం కూడా చూసాం. అటువంటి పరిస్థితుల్లో నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి విప్లవాత్మక నిర్ణయాల వల్ల ఈరోజు గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎంత గొప్పగా వచ్చింది. ప్రతి స్కూల్లో కూడా ఆర్ఓ సిస్టమ్స్ పెట్టాం. ఆర్ఓ సిస్టమ్స్ ఈరోజు ఎక్కడ ఉంటున్నాయి? చాలా తక్కువ దగ్గర ఉంటున్నా కూడా గవర్నమెంట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ప్రతి స్కూల్లో కూడా ఆర్ఓ సిస్టమ్స్ని తీసుకొచ్చాం. వాష్రూమ్స్ అద్భుతంగా మార్బుల్స్, గ్రానైట్తో కూడా మనము వాష్రూమ్స్ని తయారు చేసుకున్నాం. అలానే ఫ్యాన్లు, లైట్లు, డ్యూయల్ డెస్కులు కానీ, గ్రీన్ బోర్డ్స్ కానీ, ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ ప్రతి క్లాస్కు కూడా రెండు లక్షల రూపాయలు విలువయ్యే ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ పెట్టారు. అలానే స్మార్ట్ టీవీలు లోయర్ క్లాసెస్కి అయితే స్మార్ట్ టీవీలు పెట్టారు. ఇంత అద్భుతంగా మనం ఒక వ్యవస్థని, మంచి వ్యవస్థను తయారు చేసుకున్నాం. అదేవిధంగా ప్రతి క్లాసుని కూడా ఇంగ్లీష్ మీడియంగా ప్రమోట్ చేసుకున్నాం. సిబిఎస్ఈ సిలబస్ని తీసుకొచ్చాం, ఐబీ సిలబస్ని తీసుకొచ్చాం. చిన్న మూడో క్లాస్ నుంచే వారికి టోఫెల్లో శిక్షణ ఇచ్చేదానికి మనము ట్రైనింగ్ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా పిల్లల్ని కనుక చదివించుకుంటే ఒక్కొక్క బిడ్డకు పదిహేను వేల రూపాయల అమ్మఒడి కింద సాయం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఎంత చదువుకున్నా కూడా వారందరికీ కూడా ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తా ఉన్నాము, వసతి దీవెన ఇస్తా ఉన్నాము. విదేశాల్లో చదువుకుంటే ఇరవై ఐదు లక్షల దాకా కూడా విదేశీ విద్యా దీవెన ఇస్తా ఉన్నాము. ఇలా అనేకమైనటువంటి అద్భుతమైన విప్లవాత్మక మార్పులు తీసుకొని వచ్చినాం. మీకు ఒక విషయం తెలుసా? లాస్ట్ సెప్టెంబర్లో గవర్నమెంట్ ఎడ్యుకేషన్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్నటువంటి పిల్లల్ని మనము యూఎస్కి పంపించాం. అంతర్జాతీయ వేదికల మీద వాళ్ళతో మాట్లాడిచ్చాం. ఎక్కడైనా కూడా యుఎన్ యునైటెడ్ నేషన్స్ వాటిల్లో కూడా మనం మన పిల్లలు వెళ్ళి అద్భుతంగా వాళ్ళు అక్కడ ప్రసంగించారు. గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలు ఎప్పుడైనా విన్నామా ఆ విధంగా మనం చూ మన పిల్లలు తయారవుతారని? అంతటి అద్భుతమైనటువంటి వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఎడ్యుకేషన్ సిస్టమ్ని తీసుకొని వచ్చుకుంటే ఈరోజు మీరు చేస్తున్నటువంటి నిర్ణయాల వల్ల అటు స్టూడెంట్సే కాదు టీచర్స్ అందరూ సఫర్ అవుతా ఉన్నారు. చివరిగా మీకు ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాను. డిఎస్సి పదహారు వేల ఉద్యోగాలు మీరు ఇస్తానని చెప్పారు. ఎంత ఊదరగొట్టారు? యాభై వేల వ్యాకెన్సీస్ ఉన్నాయి, మేము రాగానే ఒక మెగా డిఎస్సి యాభై వేలు ఇస్తామని చెప్పారే. మరి మీరు వచ్చినాక వెంటనే మొట్టమొదటి సంతకం పదహారు వేల డి ఉద్యోగాల కోసం నేను డిఎస్సి మీద సంతకం పెడతా ఉన్నానని చెప్పారు. ఈ రోజుకి ఆ మొదటి సంతకం ఏమైంది? ఎక్కడ అమలవుతా ఉంది? దీ మీరే కేసులే ఇచ్చినారు, కోర్టుల్లో కేసులే ఇచ్చి ఆ డిఎస్సి అమలు కాకుండా మీరే ఆపుకుంటా ఉన్నారు. ఇది ఈ సాధ్యమా? మీరు ప్రైమరీ స్కూల్స్ ఈ విధంగా ఇరవై రెండు వేల ప్రైమరీ స్కూల్స్ని డిమోట్ చేసినారు, యూపీ స్కూల్స్ని డిమోట్ చేసినారు, హై స్కూల్ ప్లస్లు లేకుండా చేస్తా ఉన్నారు, ఎంఏఓ టూ వ్యవస్థను రద్దు చేస్తా ఉన్నారు. ఇన్ని చేసిన తర్వాత నాకు తెలిసి ఆల్మోస్ట్ ఉండే టీచర్స్లోనే more than ten thousand teachers సర్ప్లస్లో ఉన్నారు. ఇంకా ఏ విధంగా మీరు పదహారు వేల ఉద్యోగాలు ఇస్తారు? ఈరోజు సుమారుగా ఐదు లక్షల మంది డిఎస్సి మీరు వేస్తారని ఆ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతా నెలల తరబడి వాళ్ళ ఇళ్లలో కూర్చొని ప్రిపేర్ అవుతా ఉన్నారు ఆశతో. మీరు దాని మీద దీని మీద కేసులు వేసుకుంటా డిఎస్సిని పోస్ట్ పోన్ చేసుకుంటా ఉన్నారు. ఇన్ని సమస్యల మధ్యలో మీరు డిఎస్సిని అమలు చేయగలరా? ఆ అన్ఎంప్లాయీస్ అంతా కూడా ఐదు లక్షల మంది వెయిట్ చేస్తూ ఉన్నారే ఆ పదహారు వేల ఉద్యోగాల కోసం, వారికి ఉద్యోగం ఇస్తారా? ఇవన్నీ పాపాలు కదా. ఇంత వ్యవస్థని టీచర్స్ అందరినీ కూడా ఏ విధంగా వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి, ఏ విధంగా వాళ్ళకి ఈరోజు ఒక మంచి ఫెసిలిటీస్ ఉంటాయి? మీకు ఇంకొక విషయం కూడా చెప్తాను. ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ రెండు లక్షల రూపాయల లెక్కన మనం ఒక్కొక్క స్కూల్కి ఇస్తే వాటిని రిపేర్ వస్తే రిపేర్ చేయించట్లా. అదేవిధంగా పిల్లలందరికీ కూడా బైజూస్ ట్యాబ్స్ ఇచ్చాం. ఈ రోజు ట్యాబ్స్ రిపేర్లు వస్తే రిపేర్లు చేయించట్లా. అసలు మీకు ట్యాబ్స్ ఎందుకు అడుగుతా ఉన్నారంటే గవర్నమెంట్ స్కూల్స్లో. అదేవిధంగా ఆర్ఓ సిస్టమ్స్ రిపేర్ వస్తే ఆర్ఓ సిస్టమ్స్ని రిపేర్ చేయించట్లా. ఇంగ్లీష్ మీడియం విద్యను రద్దు చేసినారు, టోఫెల్ శిక్షణను రద్దు చేసినారు, ఐబీ సిలబస్ని రద్దు చేసినారు, సిబిఎస్ఈ సిస్టమ్ని రద్దు చేసినారు. ఎన్ని రద్దు చేసుకుంటూ పోతారు? ఈ వ్యవస్థ కరెక్టా?
ఎంత విప్లవాత్మకమైనటువంటి మార్పులను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వస్తే మీరు విధ్వంసం చేస్తా ఉన్నారు. విధ్వంసం అనే పదం మీకు సరిపోతుందని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఇంత ఇబ్బంది పెట్టే పరిస్థితులకు మరలా వెనక్కి తీసుకెళ్తే మనం సుమారుగా డెబ్బై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి ఎడ్యుకేషన్ సిస్టమ్ని తీసుకొచ్చినటువంటి మార్పులు ఈరోజు మనం ఏం చేయబోతా ఉన్నాం? ఏ విధంగా మనం పేద ప్రజలకి ఒక మంచి ఎడ్యుకేషన్ని ఇవ్వాలన్న ఆలోచనతో మనం ముందుకెళ్తాం? ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మీరు ఆలోచించండి. ఈ విధమైనటువంటి మొత్తం వ్యవస్థలను రద్దు చేయడం కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక మంచి ఆలోచించినారో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనలే ఉండకూడదన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంటే మా మీద మీరు కోపం తీర్చుకోండి. అంతేగాని పేద ప్రజలకు ఉపయోగపడేది ఒక మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ కావాల్సినటువంటి ఈ ఫెసిలిటీస్ అన్నిటినీ కూడా మీరు వీటన్నిటినీ కూడా రద్దు చేయడమో పాడు చేయడమో చేస్తే భవిష్యత్తులో మీరు సమాధానం చెప్పుకోవాల్సి వస్తుందని చెప్తా ఉన్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వానికి అర్థమైనట్టుంది, ఇంకపోతే మనకు లేదు, ప్రజల్లో విపరీతమైనటువంటి మార్పు వచ్చేసింది, ఇంకా మనం ఏం చేసినా నమ్మే పరిస్థితి లేదు అనే ఆలోచనకు మీరు కూడా వచ్చినారు. ఈ ఒక్క కారణంతో మీరు మొత్తం ఇంక ఏమి ఇచ్చినా వేయకున్నా వాళ్ళు ఓట్లేరని, మీరు ఏమీ ఇవ్వదలుచుకోలేదని మీరే చెప్తా ఉన్నారు. చివ్వకపోతే పోయింది. ఈ విధంగా ఉన్నటువంటి వాటిని కూడా వ్యవస్థలను కూడా పాడు చేయడం అన్నది మంచి పద్ధతి కాదని చెప్పి కూటమి ప్రభుత్వానికి వైఎస్ఆర్సీపీ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం.